వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల పదవ తారీఖు. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకి. అలాగే ఈరోజు శనివారము, శ్యామలా నవరాత్రులు ప్రారంభమవుతూ ఉన్నటువంటి రోజు. ఈరోజు అమ్మవారిని ఏ రూపంలో ధ్యానం చేయాలి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, పాడ్యమి తిథి ఈరోజు పూర్తిగా ఉన్నది. అనగా ఈరోజు రాత్రి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు కూడా ఈ పాడ్యమి తిథి ఉన్నది. అలాగే ఈరోజు ధనిష్టా నక్షత్రం ఉన్నది. రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు కూడా ధనిష్టా నక్షత్రం ఉన్నది. అలాగే ఈరోజు వరియాన్, కీస్తుఘ్నము, భవ అనేటువంటి యోగ కరణాలు మనకు కనబడుతూ ఉన్నాయి. అమృతకాలము పగలు ఒంటి గంట పదిహేను నిమిషాల లగాయతు రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అమృతకాలం ఉన్నది. అంటే ఆ సమయం చాలా శ్రేయోదాయకమైనటువంటిది. ఉదయం దుర్ముహూర్తం ఉన్నది. సూర్యోదయాత్తు దుర్ముహూర్తం ఉంటుంది శనివారం నాడు కాబట్టి ఆరు ముప్పై మూడు లగాయతు ఎనిమిది నాలుగు వరకు కూడా దుర్ముహూర్తం ఉన్నది. అలాగే ఈరోజు ప్రత్యేకమైనటువంటి విశేషాన్ని గనక చూస్తే శ్యామలా నవరాత్రులు ఈ రోజుతోటి ప్రారంభం, మాఘమాసం ఈ రోజుతోటి ప్రారంభం. మహామాఘి అంటారు. మాఘము అనగా పాపాలని హరించేటువంటి మాసము. ఈ మాసంలో ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వమే స్నానం చేసి సూర్యారాధన చేయడము, మరీ ముఖ్యంగా ప్రతిరోజుకి ఒక ఒక రకమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నది. ఇప్పుడు మొదటి రోజు గురించి చూద్దాం. ఈ మొదటి రోజు శనివారంతో ప్రారంభమైనది కాబట్టి ఈ శ్యామలా నవరాత్రుల్లో ఈరోజు అమ్మవారిని లఘుశ్యామలగా ఆరాధన చేస్తారు. ఈ లఘుశ్యామల అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని కానీ సహస్రనామాల్ని కానీ పారాయణ చేసి అమ్మవారిని గనక ధ్యానం చేసి శ్యామల దండకాన్ని గనక మనం పఠిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా మనకి లభించడానికి అవకాశం ఉన్నది. ఈ లఘుశ్యామలాదేవి యొక్క రూపము, అలాగే లఘుశ్యామలాదేవి యొక్క మంత్రము, లఘుశ్యామలాదేవి యొక్క ఆరాధన, ఇవన్నీ కూడా చాలా చక్కగా పకడ్బందీగా చేయండి. ఈ ఇప్పుడు మనకు ఉన్నటువంటి కాలమానాల్లో ఇవన్నీ కూడా ఇంటర్నెట్లోనూ లేదా కొన్ని రకాలైనటువంటి వాటిలో కూడా లభ్యమవుతూ ఉన్నాయి. ఇవేమీ దొరకలేదండి అనుకున్నప్పుడు లఘుశ్యామల, ఓం లఘుశ్యామల దేవ్యై నమః, అమ్మవారి యొక్క నామం శ్రీ లఘుశ్యామల దేవ్యై నమః అని మనసులో ఒక్కసారి నమస్కారం చేసుకుని శ్యామలా దండకాన్ని పారాయణ చెయ్యండి. చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు, వారసులు ఉంటుంది కాబట్టి ఎవరైనా తూర్పుకి ప్రయాణం చేయవలసి వస్తే ఉత్తరానికి వెళ్ళి తూర్పుకి ప్రయాణం చేయడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి శనేశ్వరుడు, ఆయన అనుకూలించేటువంటి రాశులు మేషరాశి, అలాగే కన్యారాశి, ధనురాశి. ఈ మూడు రాశుల వారికి కూడా ఈరోజు సామాన్యమైనటువంటి ఫలితం ఉంటుంది. చంద్రబలం గనక మనం పరిశీలన చేస్తే మేషం, అలాగే కర్కాటకం, సింహము, వృశ్చికము, మకరము, మీనము ఈ రాశుల వారికి ఈరోజు చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలు అనేటువంటివి మనకి కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈరోజు శ్యామలా నవరాత్రులు ప్రారంభమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున చేసేటువంటి తిలదానాలు, అలాగే ప్రత్యేకించి శనేశ్వరుని యొక్క పీడను తొలగించుకోవడానికి చేసేటువంటి హోమాదులు, జపాదులు ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి చక్కగా ఈరోజు అందరూ కూడా లఘుశ్యామలాదేవిని ఆరాధన చెయ్యండి. రేపు అమ్మవారిని ఏ రూపంలో మనం ఆరాధన చేయాలి, ఇలా తొమ్మిది రోజులు అమ్మవారి యొక్క ఏ రూపంతో మనం ఆరాధన చేయాలి అనేటువంటి విషయాన్ని ప్రతిరోజు వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి.